Welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను ఒక రెసిపీ చేయాలని అనుకుంటున్నా. అది ఎలా ప్రిపేర్ చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. అది ఆ రెసిపీ ఏంటంటే చేపల జనతో ఎగ్గు రెండు కలిపి ఇలా తయారు చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరిగా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, మనం వీడియోలోకి వెళ్దాం. నేను స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టేసుకున్నా. స్టవ్ మీద బాణలు కూడా మనకి వేడైపోయింది. ఇప్పుడు ఆయిల్ 1.5 గరిటె తీసుకున్నాను అనమాట. ఆయిల్ ఇది మనకి చేప జన కాబట్టి కొంచెం మనకి కౌసు వాసన వస్తుంది, అందుకని నేనైతే 1.5 గరిటె తీసుకున్నా. వేడైపోయింది. ఇందులో ఒక సన్నగా తరుక్కున్న ఒక పెద్ద ఉల్లిగడ్డ ఒకటి తీసుకున్నా. పచ్చిమిర్చి కూడా నేను ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నా. ఇలా సీలుకలు చేసుకున్నాను అనమాట. ఇది మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకున్నాం. మనము సాల్ట్ కానీ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కానీ మనము ఈ యొక్క ఆనియన్లో ఇలా వేసుకుంటే మనకి జల్దీ ఫ్రై అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి పంటి కింద ఒక ఆనియన్ తగిలినప్పుడు కూడా టేస్ట్ అనిపిస్తుంది. మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకున్నాం. మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఇలాగనే వదిలేస్తే ఇది మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుందాం. మనకి ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయింది. చూడండి ఏ కలర్ వచ్చిందో. ఇంకొక నిమిషం అలా ఉంచితే అది ఫ్రై అయిపోతుంది. ఓకే, మనం ఇప్పుడు ఒక చిన్న స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. ఇది మనకి పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా ఫ్రై చేస్తున్నాం. మనకి ఈ యొక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయింది. చూడండి, కలర్ మొత్తం మారిపోయింది, మంచి కలర్ వచ్చింది. ఇందులో ఒక పావు స్పూను పసుపు వేసుకుంటున్నా. ఈ యొక్క చేప జన ఇందులో వేసేస్తున్నా. ఇది కనుక మనకి స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. హైలో మాత్రం స్టవ్ని పెట్టకపోతే అడుగంటుకునేసి సరిగ్గా మారదు మనకి. ఎగ్స్ని అందులో కొట్టుపోసుకుందాం. జనలో ఎగ్స్ మొత్తం ఇలా కొట్టేసుకుందాం. ఎగ్స్ అలా కొట్టుపోసుకున్నా కదా, 1.5 స్పూను కారం తీసుకుంటున్నా.
సాల్ట్ ఒక హాఫ్ స్పూను, నేను సాల్ట్ ఆనియన్లో వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ స్పూను వేసుకుంటున్నా. కొంచెం తగ్గిద్దాం, మళ్ళీ మనకి తక్కువైనప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. మొత్తం ఇలా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, మధ్యలో మనం అస్సలు ఆపకూడదు గంటి. ఎందుకంటే మనం ఆపినట్లయితే గంటి కలపకుండా ఆఫ్ చేస్తే అడుగంటుకుంటూ పోతుంది. ఇది మనకి ఫ్రై అయ్యేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. సిమ్లో వేసుకొని మన స్టవ్ని మనము మనకి ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, మొత్తం చక్కగా పలు పలుగా, పచ్చిగా అనేది అస్సలు లేదు. మన పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మనకి బాండీలకు అతుక్కుంటుంది, అంటుకుంటుంది. ఎక్కడ కూడా పచ్చిగా లేదు. మనకి ఎగ్గు ఈ యొక్క చేప జన వచ్చేసి చక్కగా రెండు మిక్స్ అయిపోయి మంచిగా ఫ్రై అయిపోయింది. చాలా బాగుంటుంది. మనకి వేడి వేడి అన్నంలో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో రెడీ అయిపోయింది మనకి. ఇంకెక్కడ మనకి ఇంకా స్టవ్ 2 నిమిషాలు 1 నిమిషం పాటు ఉంచుకొని మనము బంద్ చేసుకోవడమే. ఒక పావు స్పూను ధనియాలు, ఈ యొక్క మసాలాలో ఉండేది ధనియాలు మెంతులు ఈ రెండు మిక్సీ పట్టి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక పావు స్పూన్ వేసిన గరం మసాలా అయితే అస్సలు వద్దు ఇందులో, నేనైతే గరం మసాలా తీసుకోలేదు. ఉప్పు కారము అన్నీ బరాబరిగా ఉన్నాయి, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. చాలామంది చేపలు జన ఇష్టపడిన వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ ఇలా ట్రై చేసుకొని మీరు తిని చూడండి, అస్సలు వదలరు చేపల జన్ని. ఇప్పుడు మనము బంద్ చేసుకుందాం స్టవ్ని. మనకి చేపల జనతో ఈ యొక్క ఎగ్ ఫ్రై మనకి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీరు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది, చూడొచ్చు. మీకు తెలియని వంటలు కూడా ఇందులో చూసి మీరు ట్రై చేయండి. ఎట్లొచ్చిందని కూడా నాకు తెలియపరచండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.